జరిగింది ప్రమాదం?
7 5 తక్కువ 7 కమ్మ. నా బండి మామూలు లోడ్ వేసుకుని వస్తున్నాను, బండిలో 100 మంది పైన ఉన్నారు. ఆయన వచ్చి సెంటర్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాడు. అది చూసి బండి సైడ్కి తీసి ఆపేశాడు. ఆపేసినా కానీ కారు
ఫోను ఆయన కారు ఏంటది వెహికల్?
300. ఆయన హార్న్ కొడుతున్నా ఇంకా ఆకుండా నా బండి పక్కన ఆపేసాను. ఆపేసిన బండి వచ్చి కొట్టేశాడు. బండి అక్కడ, నా బండి అక్కడ ఆపేసాను. మా కండక్టర్ అమ్మ బండిలో పడిపోయింది, బుర్ర కన్నం పడిపోయింది ఆవిడకి. ఇంకా ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం అవ్వలేదు, ఆయన చనిపోయారు.
సో మీరు ఎంత డిస్టెన్స్ లో నుంచి మీరు ఆ కార్ని అబ్జర్వ్ చేస్తున్నారు?
ఆ turning speed 150 స్పీడ్లో ఉన్నాడు.
Phone cell phone driving and speed driving కూడానా?
ఆ బండి మన హార్న్ కొట్టినా కంట్రోల్ అవ్వదు, అంత స్పీడ్లో వస్తున్నాడు. నేను బండి అలా వస్తున్నాడని చెప్పేసి లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళిపోయి ఆఫీస్, ఇంకా లెఫ్ట్కి వెళ్ళిపోతే ఆ ఫోన్లు కొడితే బస్సులో 100 మంది పైన ఉన్నారు, వాళ్ళందరికీ దెబ్బలు తగులుతాయి. నేను మామూలుగా ఆపేసాను బండి, ఆపేసిన బండి వచ్చి కొట్టేసాను.
మీరు కూడా ఆ టైం సెన్స్ ఫాలో అవ్వకపోతే మాత్రం ఇంకా ఘోరమైన ప్రమాదం జరుగుతుంది.
ఇంకా బస్సులో వాళ్ళకి చాలా మందికి దెబ్బలు తగులుతాయి.
ఇప్పుడు ఆ డ్యామేజ్ ఒకసారి చూపించండి.
ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి ఏమవ్వాలి, ఇంకా కొద్దిగా నేను ఇటు సైడ్ కానీ ఉంటే నా రెండు కాళ్ళు ఇరిగిపోతాయి మేడం.
అవును,
అలా కొట్టాడు బండి.
హ్యాండ్ బ్రేక్ వేసి సైడ్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది.
సో మీరు లెఫ్ట్ కి తీసేశారు ఇంకా వెహికల్.
ఆ లెఫ్ట్ బాగా లెఫ్ట్కి వెళ్ళిపోయాను నేను. ఇంకా ఆ లెఫ్ట్కి వెళ్ళిపోతే ఆ ఫోన్లు కొట్టేయాలి నేను, ఇంకా లెఫ్ట్కి వెళ్తే.
ఇంత డ్యామేజ్ అయింది హెవీ వెహికల్ కి ఆర్టీసీ బస్ కంటే ఆ వేగాన్ని మనం గమనించవచ్చు పరిస్థితి.
అది అవును
ఆయన కార్ డ్రైవరా అండి లేకపోతే ఆయన ఓనరా? ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అందులో
తెలియదు. మొత్తం 7 ఉన్నారు మేడం, ఉన్నారంట.
ఆ కార్లో? ఓకే, ఎవరికైనా ఆయన
డ్రైవర్ అంటున్నాడు.
ఆయనకి ఉన్న వెనకాల ఉన్న వాళ్ళు చిన్న చిన్న దెబ్బలు తగిలే హాస్పిటల్ పంపించారు. ఈయనైతే స్పాట్లో చనిపోయారు. కొట్టింది
ఆయన ఏజ్ ఎంత ఉంటుంది సుమారుగా?
35, 36 అన్నారంటండి మన పార్టీ.
ఓ ఓకే, మీరు చూసారా అండి?
చూసాను
స్పాట్ లో ఉన్నారా మీరు?
స్పాట్ లేను కానండి, 40, 35 అలా ఉంటుందండి. డ్రైవర్ అంటండి మేడం గారు, అంతే.
కానీ ఇంత ఘోరమైన ప్రమాదం ఈ మధ్య తరచుగా
మెయిన్ నిర్లక్ష్యం డ్రైవర్, మన కారు వాడిదే తప్పు. ఎందుకంటే బాగా రైట్గా ఉన్నాడు కదా మనోడు, లెఫ్ట్లో ఉన్నాడు.
లెఫ్ట్ లో ఉంది అది.
ఆ రైట్లో ఇది మామూలుగా అక్కడ అవుట్స్కట్ బోర్డులు పెడుతున్నారు, దానివల్ల వీళ్ళు నిర్లక్ష్యంగా చూడకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. లేకపోతే డ్రైవర్కి ఏమి తగలకంట బాగానే ఉన్నాడు కదా, హ్యాండ్ బ్రేక్ వేసేసి పక్కన సైడ్ తప్పుకున్నాడు బండి ఆపేసి, దాని నుండి బండిని కొట్టేశాడు అంతే. అది జరిగింది, 7కి జరిగింది. ఓకే.
ఇప్పుడు ఇక్కడ కొన్ని విజువల్స్ వచ్చాయి ఇక్కడ నుంచి. అందులో చూస్తే ఒక లేడీ ఒక అబ్బాయి ఆ కార్ లోపల నుంచి అతను బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఏడుస్తున్నారు. అంటే ఆ కారు డ్రైవర్ కాకుండా బంధువులు అయి ఉంటారు అంటారా? వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ అయి ఉండొచ్చు అంటారా?
ఆ ఫ్యామిలీ అనేసి అన్నారు. మరి మరి ఆయన డ్రైవరు ఫ్యామిలీ అని మరి నాకు తెలియదు. అది
కానీ తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం, చాలా ఘోరంగా ఉన్నాయి. అతి వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగే కారణమవుతోంది ఇట్లాంటి ప్రమాదం. అది కూడా సాయంత్రం 7 గంటల ప్రాంతంలో అంటే ఎంత డ్యామేజ్ జరిగి ఉండడానికి.
7 గంటలు. మరి ఆయన ఈ రోడ్లోకి వచ్చి అంత స్పీడ్లో వచ్చి లెఫ్ట్ సైడ్ ఆయనకి అంత ఖాళీ ఉంటుండగా సెంటర్ పట్టుకొని రావాల్సిన పనే ఉంది ఆయనకి. ఇటు సైడ్ అంత ఖాళీ ఉంది, నేను అంత ఓరకున్నాను, ఆయన రోడ్లో ఆయన వెళ్ళిపోతే అసలు ఇది జరగదు కదా. ఆయన సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేసి బండి ఆగింది, బండి వచ్చి కొట్టేశాడంటే ఇంకేం చెప్తాం మేడం.
మా కండక్టరమ్మ బస్సులోంచి పడిపోయారు వాళ్ళు. వాళ్ళకి ఏం దెబ్బలు తగిలే బుర్ర బొక్కడిపోయింది మా కండక్టరమ్మ, Lady conductor.
Lady conductor. మీ సర్వీస్ ఎటు నుంచి వస్తుందండి బస్?
నేను ఆర్కే బీచ్ నుంచి బయలుదేరి వస్తాను, కొత్త వలస వెళ్ళాలి.
సో అది ఎస్యూవి వెహికల్, హెవీ వెహికల్. మీరు ఇక్కడ ఉన్నారు కదా, ఈ ప్రమాదాలు చూస్తుంటే అసలు అయినాకు వచ్చారు.
అయ్యకి వచ్చామండి.
అయినాకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తేనే, వీడియోలు ఫోన్లో చూస్తేనే భయంగా ఉంది.
చాలా చాలా ప్రమాదకరమైన యాక్సిడెంట్ ఇది. ఎందుకంటే బండి అంత ఓవర్ ఫాస్ట్ కొట్టి ఇలా వెళ్ళిన బండి ఇలా సిరిగిపోయింది. చూసిన వాళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ బండి ఏమనుకున్నారు, కానీ ఇటు వచ్చి వచ్చిన బండి యాక్సిడెంట్.
ఆ ఫోర్స్ కి వెళ్ళి డివైడర్ కూడా కొట్టి తిరిగింది.
బస్సు టైర్ పేలిపోయింది ఆ పోస్ట్కి. ఎందుకంటే బస్సు టైరు తగిలింది, టైరు డ్యామేజ్ అయిందంటే ఎంత గట్టి కొట్టాడో చూడండి. ఈ రూట్లో చాలామందికి మేము చెప్తున్నాం, అయినా సరే కార్లు సెల్ ఫోన్లు ఇదే పని. ఇంకా ఈ రూట్లో చాలా ఓవర్ స్పీడ్. మామూలుగా ఎవరి మటుకలు వెళ్ళిపోతే వేరు, చాలా ఓవర్ వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఈ లైన్ సంగతి కొంతమంది తెలియదు. ఈ లైన్ ఉన్న వరకు ఎవరు కూడా ఓవర్టేక్ చేయకూడదు, వెనకాలే రావాలి. అలాంటిది ఈ లైన్ ఉన్నా కూడా ఓవర్టేక్ చేసుకుని వచ్చేస్తారు. దానివల్ల
ఎదురుగుంటా అంత పెద్ద బస్సు వస్తుంది, ఆయన అక్కడ కంట్రోల్ అవడం మానేసి అసలు.
చాలా ఈ రూట్ మీద చాలా రిస్క్ రూట్ అయిపోయిందండి. ఎందుకంటే మెయిన్గా లైనే, ఎక్కడ డాట్స్ ఉన్న లైన్కి క్రాస్ చేసుకోవచ్చు, కానీ ఇలాంటి లైన్ ఉన్నప్పుడు ఎవడు ఓవర్టేక్ చేయకూడదు. ఈ రూట్లో ఈ కార్లు బైక్లు రాయనే రాకూడదు. అలాంటిది మరి ఇటే వస్తున్నారు, చచ్చిపోతున్నారు. అది వాళ్ళ దీనికి వదిలేయాలి. మరి
అసలు రెస్క్యూ చేయడం కూడా చాలా కష్టమైంది. అతను సీట్ లోనే అలా
15 మంది లాగారండి రాడ్లు పెట్టి బయటికి. చాలా దారుణం అయిపోయింది బండి మాత్రం. అంత బాగా డ్యామేజ్ అయిందంటే మరి అతను ఎంత మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఆ స్పీడ్ని.
వెహికల్ అంతలాగా డ్యామేజ్, నుజ్జు నుజ్జు అయిపోయింది అసలు. దాని షేప్స్ కూడా చూడండి.
మళ్ళీ చిన్న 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 బండి కూడా కదా అది, మహేంద్ర పెద్ద బండి అది. చాలా దారుణంగా మాత్రం అయింది యాక్సిడెంట్ మాత్రం.
7 సీటర్.
చూస్తే సీఏకి పొరపాటు అయిపోయింది, ఏంటి ఎలా దారుణంగా ఉంది ఏంటి.